నమస్తే వెల్కమ్ టు రీసెంట్గా కొన్న మామినార్ జిల్లాలో జిల్లా మైనార్ జిల్లాకు రాష్ట్ర అధ్యక్షులు వారు రావడం జరిగింది బీజేపీకి వెళ్ళి ఆ యొక్క మీటింగ్లో శాంతకుమార్ గారిని కొన్ని కుల సంఘాలు బీసీ అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది ఈ బీజేపీ పార్టీలో ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీలు అనేది ఉండదు ఇది అందరి పార్టీ ఈ భారతదేశాన్ని కాపాడే పార్టీ కాబట్టి అందరి సమాన వీధిలో ఇక్కడ కులాలు మతాలు అనేది లేకుండా ఉంటుంది కాబట్టి బీజేపీ పార్టీ మరి శాంతకుమార్ గారు ఆయన కోశాధికారి ఆయన పెద్దలు కాబట్టి ఆయన కూడా ప్రోటోకాల్ అనేది పాటించాలి మరి ఆయన ఎక్కడ కూడా ప్రోటోకాల్ పాటించకుండా ఉండడం వలన మా కార్యకర్తలు పనిచేసిన కార్యకర్తలు కొంచెం ఆవేదనతో ఆవేశంతో ఆయన స్టేజ్ పై పిలిచినప్పుడు అవడం జరిగింది ఎందుకంటే వాళ్ళు పనిచేసారు మరి ఇక్కడ మైనార్ ఎస్పీగా డేజిఆర్ అమ్మ గారిని గెలిపించడానికి సాయశక్తి కృషి చేసి ఓట్లు గెలిపించిన వాళ్ళు కాబట్టి వాళ్ళు అడగడానికి హక్కు ఉంటుంది కార్యకర్తలకు ఎందుకంటే ఏ పార్టీ అయినా సరే పార్టీ గెలవడానికి కార్యకర్తలే ముఖ్యం కాబట్టి కార్యకర్తలు ఏదైనా క్వశ్చన్ చేయొచ్చు మరి అలా క్వశ్చన్ చేయడంలో ఆయన నిలజేయడం జరిగింది కానీ వేరే ఉద్దేశంతోనే కాదు వాళ్ళు కొన్ని కుల సంఘాలు బీసీ బిడ్డని అవమానించాలంటే మరి అట్లా ఇక్కడ ఉన్న కూడా కాదు బీసీ ఏమవుతాము మరి బీసీలకే కాకుండా ఎస్సీలకు కానీ ఎస్సీలకు కానీ మైనార్టీలకు కానీ అన్ని పార్టీ అన్ని సంఘాలకు అంటే అందరికీ కూడా సుమిత్ర పార్టీ బీజేపీ పార్టీ అది గుర్తుపెట్టుకోవాలి ఇంకా మున్నూరు సంఘం అని మనం నిన్న రీసెంట్గా కొంతమంది సంఘం అని పెట్టి పెట్టి మున్నూరు సంఘము మరి పీసీ అంటే అందరికి అడగాలే మున్నూరు సంఘం ఒక్కటే కాదు పీసీ అంటే అందరూ వస్తారు వాళ్ళు మున్నూరు సంఘం పెట్టారు మరి మున్నూరు సంఘం పెట్టినప్పుడు ఈ సంఘాలు మున్నూరు సంఘము రెండు వేల పదిహేడులో బై ఎలక్షన్ అయితే బండి సంజయ్ దుబాకలో హరీష్ రావు గారు అరే బండి సంజయ్ దుబాక పాదభాషాలకు రావడం మాట్లాడదామని మాట్లాడు అరే అని మాట్లాడు ఆ రోజు మరి మున్నూరు సంఘం ఖండించలేదు మరి ఆ రోజు నేను ఖండించిన బాలవర్తడుగా ఒక బీసీపీ నేత అని చెప్పి ఖండించిన మరి మున్నుడు సంఘం మరి బండి సంజయ్ కూడా మున్మూరు సంఘం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి మూడు సంఘం సోదరుడుగా ఎవరే కానీ సరే ఈ బీజేపీ పార్టీలో ఇక్కడ కుల సంఘాలు తాగులేదు ఇక్కడ సంఘాలు అనేది లేదు అందరు ఆధారీపోలే కాబట్టి మా బీజేపీ పార్టీ మేము అందరి సమానంగా చూస్తాము అలాగే శాంతకుమార్ గారిని మేము అనే స్థాయి కాదు మాకు తెలియదు కానీ శాంతకుమార్ గారు కూడా ఏదీద చేసుకొని మాట్లాడండి మీరు ఎంపీ ఎలక్షన్ డిక్లేర్ అయినాక గెలిచిన తర్వాత మరి కరీంనగర్ పోయి బండి సంజయ్ గారికి శుభాకాంక్షలు పుషకుంక్షు మరి ఇక్కడ మరి ఎంపీ గెలిస్తే మరి ఇక్కడ వచ్చి ఆమెకు శుభాకాంక్షలు కూడా తెలుపలేదు మరి కరీంనగర్ లో గెలిచిన ఎంపీకి ఏమో ఒకరు ఇక్కడ మహినారు నీ జిల్లా అంటే నీ జిల్లా కాదనుకుంటున్నావు ఏంటంటే నాగకర్నూరు జిల్లా కోసం అనుకుంటున్నావు నీ ఊరు మరి మైనాడు జిల్లా కాదని మేము వైజాగ్ జిల్లా టికెట్ ఆశించినప్పుడు వైజాగ్ లో ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ శుభాకాంక్షలు తెలిపారు మన పార్టీ కాబట్టి మీరు ఒకసారి ఆలోచించండి మీరు పార్టీలో పనిచేయని కార్యకర్తలని ఎంత తిప్పుకుంటా పనిచేసిన కార్యకర్తల మీకు పంచాయతీ చేయడానికి ఆ కార్యకర్తల పోస్టర్ చేసి పరుస్తున్నారు ఒక డికే నమ్మ గారిని టార్గెట్ చేయడం అనేది తగదు ఒకసారి శాంతకుమార్ గారు ఆలోచన చేసుకోవాలి బీజేపీ పార్టీలో అందరి సమానమే మీరు కూడా మీరు గుర్తించండి ప్రోటోకాల్ పాటించండి మన్ కీ బాత్ పోస్టర్ స్టేట్ అధ్యక్షులు ఫోటో లేదు అంటే మీ ప్రోటోకాల్ ఎంత ఉంది అనేది చూసుకోండి మీరు ఏదైతే చేసుకొని మాట్లాడండి మీరు ఇప్పుడు కూడా చెప్తున్నాను బీజేపీ అందరు పనిచేయాలి ఈ పార్టీలు అందరి సమానమే శాఖ కూడా కలుసుకోలేకపోతాం కానీ మిగతా కుల సంఘ నాయకులు ఎక్కడ కూడా ప్రెస్ మీట్ పెట్టదు ఎందుకంటే ఇది కుల పార్టీ కాదు భారతీయ జనతా పార్టీ అందరి పార్టీ అందరి సమానంగా పార్టీ కాబట్టి మిగతా కుల సంఘ నాయకులకు దయచేసి ఇలాంటి ఈ పార్టీలో కుల చూసి పెట్టదని చెప్పి వినయంగా కోరుకుంటాను మరొకసారి కూడా బీజేపీ పార్టీలో హైదరు సమానం చెప్పి తెలియస్తా